పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి హనుమంతరావు కమ్మిల విద్యార్థులతో ఫేస్ టు ఫేస్ మాట్లాడి డ్రగ్స్ వల్ల కలిగే ప్రమాదాలపై స్పష్టమైన అవగాహన కల్పించారు. యువత దేశ భవిష్యత్ అని, డ్రగ్స్ ఆ భవిష్యత్తును చీకటిలోకి నెట్టేస్తాయని ఆయన హెచ్చరించారు.
డ్రగ్స్ మీద అవగాహన పెంచడానికి మనం ఇక్కడ DNR College దగ్గర ఉన్నాం. ఈ డ్రగ్స్ గురించి మనకు వివరించడానికి మనకి ఇక్కడ విద్యార్థులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏ విధంగా ఈ డ్రగ్స్ని కంట్రోల్ చేయొచ్చు వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి, ఈ డ్రగ్స్ని ఏ విధంగా కంట్రోల్ చేయొచ్చు, ఈ ప్రజల్లో ఈ డ్రగ్స్ వలన ఎంత ఇబ్బందులు కలుగుతున్నాయి, అవి మీకు ఏమన్నా చెప్పగలరా?
నమస్తే అండి, నా పేరు కాగిత డిన్ను చందు. నేను DNR కాలేజీలో లా చదువుతున్నాను. మొదటగా ఈ యొక్క డ్రగ్స్ వల్ల ఇబ్బంది పడుతుంది విద్యార్థులే. దాదాపు గత ఐదు సంవత్సరాలుగా చూసుకుంటే ఈ డ్రగ్స్ ప్రభావం మీద చాలామంది విద్యార్థులు గురవడం జరిగింది, చాలామంది విద్యార్థులు బాధపడడం జరిగింది. ఈ యొక్క డ్రగ్స్ ఏదైతే ఉందో ఇప్పుడు నుండి ఏదైతే కొన్ని రోజుల క్రితం నుండి నేను ఒక పాఠశాలకు వెళ్తే ఆ పాఠశాలలో ఒక చిన్న పిల్లోడు కూడా ఈ యొక్క ఏదైతే ఫెవికాల్ టైప్ ఒక టైర్లకి ప్యాచ్ చేసే టై ఉంటుంది కదా గమ్, ఆ గమ్ముని కన్జ్యూమ్ చేస్తే ఈ యొక్క దాని యొక్క మత్తులో ఉన్నారు. దీనివల్ల అనేక నష్టాలు జరుగుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ డ్రగ్స్ని అరికట్టడానికి అనేక పై చర్యలు తీసుకుంటుంది, కానీ ఎంతవరకు దీన్ని అరికట్టలేకపోతుంది. కావున మేము కూడా మా తరపున మేము కూడా విద్యార్థుల్లో అందరికీ ఈ యొక్క డ్రగ్స్ని వదలాలని చాలా విధాల కార్యక్రమాలు చేయడం జరిగింది, చాలా జరగడం జరిగిందండి.
పోలీసు వారు ఈ ఈ డ్రగ్స్ విషయంలో ఏమైనా అవగాహన కార్యక్రమాలు చేపట్టారా? అది మీ ద్వారా ఏమైనా జరిగినాయి అంటారా?
పోలీస్ డిపార్ట్మెంట్ వారు చాలా ఈ డ్రగ్స్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. సెమి సెమినార్స్ కండక్ట్ చేయడం జరిగింది. అండ్ కాలేజెస్ దగ్గర ఓటింగ్స్ పెట్టడం జరిగింది. ఏదైతే ఎక్కడైతే కాలేజ్ దగ్గర పాన్ షాప్స్ ఉన్నాయో వాటి దగ్గర కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళి మఫ్టీ చేసి మఫ్టీలో వెళ్ళి వాళ్ళని అక్కడ హెచ్చరించడం జరిగింది, ఫైన్లు రాయడం జరిగింది, చాలా జరుగుతున్నాయి. మేము కూడా ఈ యొక్క విషయంపై దాదాపు చాలా కాలేజీలో సెమినార్లు కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క విషయం పైన ఏదే Drug Free Campus అని, లేకపోతే way to drug free campus అని, ఈ డ్రగ్స్ వల్ల ఏవైతే ఎఫెక్ట్ పడుతున్నారో వాటి గురించి కానీ డిపార్ట్మెంట్ వాళ్ళని సంప్రదించాం. మరి హాస్పిటల్లో సంబంధించిన డాక్టర్స్ కూడా కొంతమంది ఈ డ్రా ఈ సెమినార్స్ని ఇన్వాల్వ్ చేసి ఈ యొక్క సెమినార్స్ కండక్ట్ చేయడం జరిగింది. విద్యార్థుల్లోకి ఈ యొక్క దీనివల్ల ఎఫెక్ట్స్ ఏంటి, దీనివల్ల విద్యార్థుల జీవితాలు ఏ రకంగా నాశనం అవుతున్నాయి అనేది కూడా విద్యార్థుల్లోకి తీసుకెళ్ళే ఒక ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు ఏదైతే ఈ డ్రగ్స్ నిర్మూలనలో భాగంగా ఈ అవగాహన కార్యక్రమం జరుగుతుంది, ఈ డ్రగ్స్ని నిర్మూలించడానికి అనేక విధాలైన చర్యలు తీసుకుంటున్నారు ప్రజ ప్రజెంట్ ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఏ విధంగా జరిగింది, ఈ ఎన్ని విధాలుగా ఈ డ్రగ్స్ని వీళ్ళు స్ప్రెడ్ చేశారు, ఐదేళ్లలో ఏ విధంగా విద్యార్థులు నష్టపోయారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఈ ప్రభుత్వంలో అయితే ఈ యొక్క డ్రగ్స్ నిర్మూలన కోసం అనేక చర్యలు తీసుకోవడం జరిగింది, అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో చూసుకోండి, ఈ డ్రగ్స్ మన ఆంధ్రప్రదేశ్ని ఒక డ్రగ్స్ అడ్డాగా చేయడం జరిగింది. ఎటువంటి నాకు చర్యలు అయితే కనపడలేదు. ఏడ చూసినా గంజాయి దొరకడం, లేకపోతే ఈ డ్రగ్స్ గురించి కానీ, ఈ డ్రగ్స్ మాఫియా గురించి కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ శాతం జరగడం జరిగింది. ఎక్కువ విషయాలు కూడా, ఎక్కువ ఒక సంఘటనలు కూడా మన ఆంధ్రప్రదేశ్లో జరగడం చాలా దారుణమైన విషయం అండి.
డ్రగ్స్ నిర్మూలనకి ఒక విధంగా పేరెంట్స్ కూడా కారణం అని తెలుస్తుంది. అదేవిధంగా ఆ పేరెంట్స్కి ఏ ఏ సూచనలు ఇస్తారు, విద్యార్థులకి ఏ సూచనలు ఇస్తారు మీరు?
ముందుగా మొదటగా పేరెంట్స్కి అండి, ఇదేంటంటే ఈరోజు విద్యార్థులు తల్లిదండ్రులకి పిల్లలతో కేటాయించే సమయం కేటాయించే ఒక సమయం లేదు. పిల్లలకి ఒక టైం ఇచ్చే సమయం లేదు. పిల్లలకి మంచి చెడు చెప్పే ఒక టైం కూడా పేరెంట్స్కి లేకపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఒక బిజీ షెడ్యూల్, వాళ్ళ పేరెంట్స్ ఉన్న బిజీ షెడ్యూల్. సో ఒక కొంచెం మా పిల్లోడు ఏం చేస్తున్నాడు ఏంటనేది కొంచెం వాళ్ళ ఒక పరిశీలించుకుంటే చాలా బాగుంటుందండి. అదేవిధంగా విద్యార్థులకు వచ్చేప్పటికి ఎవరో విద్యార్థి వచ్చి ఏదో చెప్తాడు, ఏదో బాగుంటుందని చెప్తాడు. ఈ టైప్లో విద్యార్థులు ఒక రాంగ్ రూట్లోకి వెళ్ళడం జరుగుతుందండి. ఇదండి.
ఇది ఇక్కడ విద్యార్థులు తెలియజేస్తున్న విశేషాలు. అందరూ కలిసి రావాలని కోరుకుంటున్నారు. కెమెరామెన్ నవీన్తో హనుమంతరావు, వైకే టీవీ.